Hi friends, welcome back to my channel dhanastorys. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ వాయిస్ లేకుండా స్టోరీ అప్డేట్ ఇస్తే చదివే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓయ్ మామ పార్ట్ 63. ఏంటి మేడం ఇప్పుడు కూడా నాతో మాట్లాడరా అని అడుగుతాడు విశ్వ. మాట్లాడను అని మొహం విండో పైకి పెట్టుకొని సైలెంట్గా చూస్తుంది. సరేలే, తనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక డ్రైవింగ్పై కాన్సన్ట్రేషన్ పెడతాడు. అరగంట తర్వాత దీపక్ వాళ్ళ కమ్యూనిటీలోకి ఎంటర్ అవుతుంది కార్. లగేజ్ అందులోనే ఉంచేసి వెళ్దాం పదా అని చిన్నిని తీసుకొని లిఫ్ట్ వైపు వెళ్తాడు. ఇద్దరు కలిసి లిఫ్ట్లో దీపక్ వాళ్ళ ఫ్లోర్కి వస్తారు. కాలింగ్ బెల్ కొట్టడంతో సరోజ గారు వచ్చి లాక్ ఓపెన్ చేస్తారు. సరోజ గారు పక్కకు జరిగి లోపలికి రండి నాన్న అని పిలిచేసరికి ఇద్దరు లోపలికి వెళ్తారు. వీళ్ళు లోపలికి వస్తున్నప్పుడే హాల్లో చిరునవ్వులు వినిపిస్తూ ఉంటాయి. వాళ్ళ నవ్వులు వింటూనే లోపలికి వచ్చిన ఇద్దరు రాణి దీపక్లకి హాయ్ చెప్పి అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటారు. సరోజ గారు వచ్చి టిఫిన్ చేద్దాం రండి నాన్న అని అందరినీ పిలుస్తారు. అమ్మా చిన్ని, టిఫిన్ చేశారా మీరు అని అడిగేసరికి లేదు పెద్దమ్మ, ఇప్పుడే వస్తున్నాము డైరెక్ట్గా ఇక్కడికి అని చెప్తుంది. సరే మీరు కూడా రండి అనేసరికి అందరూ వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. సరోజ గారు వీళ్ళందరి కోసం స్పెషల్గా టిఫిన్ ప్రిపేర్ చేస్తారు. అన్ని రకాల టిఫిన్లు, ఇడ్లీ, దోశ, పెసరట్టు, గారె, చికెన్ కర్రీ, మటన్ సూప్, ఇంకా రకరకాల డిషెస్ చేపిస్తారు. సరోజ గారు స్వయంగా అందరికీ వడ్డిస్తూ చిన్నీకి విశ్వకి కూడా చికెన్ కర్రీ, దోశ, ఇడ్లీ వేస్తారు. ఇద్దరు ఆమె ప్రేమగా వడ్డిస్తుంటే కాదనలేక అలానే తింటారు. వీళ్ళిద్దరి సంతోషం చూస్తుంటే దీక్షకి కడుపులో మండిపోతూ ఉంటుంది. మా అత్త నన్ను సరిగ్గా పట్టించుకోవట్లేదు, అత్త నా చేయి జారిపోయేలా ఉంది, ఏదో ఒకటి చేసి నా వైపే తిప్పుకునేలా చేసుకోవాలి అనుకుంటుంది. ఏంటలా చూస్తున్నావు తినకుండా కోడి గెలికినట్టు గెలుకుతున్నావు అంటూ దీక్ష పక్కకు వచ్చి అడుగుతారు సరోజ గారు. అదేం లేదత్తా తింటున్నాను అని ఆవిడ పక్కన ఉండేసరికి తనకి నచ్చిన ఫుడ్ కూడా ఉండటంతో హ్యాపీగా తినేస్తుంది.
అందరూ టిఫిన్ కంప్లీట్ చేసిన తర్వాత హాల్లో కూర్చుంటే చిన్ని నేను వడ్డిస్తాను కూర్చుంటే పెద్దమ్మ అని ఆవిడను కూర్చోబెట్టి తనే స్వయంగా వడ్డిస్తుంది. చిన్నిని చూసి చాలా సంతోషంతో, నిజంగా నీలాంటి కూతురు ఒక్కటి ఉంటే చాలరా తల్లి అని మురిసిపోతూ చెప్తారు. నేను మీ కూతుర్నే పెద్దమ్మ, ఇప్పుడు ఎవరు కాదన్నారు చెప్పు అని తనే ప్రేమగా వడ్డిస్తే తింటారు. ఇదిగో చిన్ని, మా దీక్ష ఉంది కదా, దాన్ని నా కూతుర్లానే పెంచాను. కానీ బయట కల్చర్కి అలవాటు పడి అది కాస్త మోడర్న్గా తయారైంది. అదే నాకు నచ్చట్లేదు అని దిగులుగా చెప్తారు. పర్లేదులే పెద్దమ్మ, తర్వాత అంతా నేర్చుకుంటుందిలే అని చెప్తుంది చిన్ని. తనకి అన్ని దగ్గరుండి నేనే నేర్పించాలనుకుంటున్నాను రా, నేర్పిస్తాను కూడా. ఎంతైనా కూతురైనా కోడలైనా అదే అనుకున్నాను. చిన్నప్పటి నుండి దాన్ని నా కూతురులానే పెంచాను. సరోజ గారు చిన్నితో మాట్లాడుతూ తృప్తిగా బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేస్తారు. ఏంటి సరోజ, నా కూతుర్ని అసలు వదలకుండానే నాన్ స్టాప్గా దొరికింది అని ముచ్చట్లతో ముంచెత్తుతున్నట్లుగా ఉన్నావు కదా అని వస్తారు వినయ్ గారు. అదేం లేదు పెద్దనాన్న, సరదాగా మాట్లాడుకుంటున్నామని నవ్వుతూ చిన్ని, నిజంరా నీలాంటి బంగారు తల్లి ఇంట్లో ఉండాలి అని సంతోషపడతారు వినయ్ గారు. మీరు నన్ను ఎక్కువ పొగిడేస్తున్నారు పెద్దనాన్న అని చెప్పేసరికి, లేదురా, నీలాంటి అందంగా అనుకగా ఉండే అమ్మాయి దొరకాలంటే చాలా అదృష్టం రా, పెట్టి పుట్టాలి అని సంతోషంగా చెప్తారు. మనసు మంచిదైతే చాలు బంగారం, అలాంటి వాళ్ళు మన లైఫ్లో ఉంటే అంతకంటే హ్యాపీనెస్ ఇంకెక్కడా ఉండదు. ప్రతిదీ అర్థం చేసుకునే భార్య దొరకటం కూడా గొప్పే తెలుసా, అది నా అల్లుడి విషయంలో చాలా అదృష్టవంతుడు అని సంతోషంగా విశ్వాన్ని చూస్తూ చెప్తారు. నిజం చెప్పనా మీ ఇద్దరికీ, మీ అల్లుడు లాంటి అబ్బాయి నాకు దొరకటం నేను చాలా అదృష్టవంతురాలిని. నాకు ఎలాంటి కష్టం రాకుండా, నా కంట కన్నీరు రాకుండా చూసుకుంటున్నాడు కాబట్టి నేను లక్కీ అని చెప్పుకుంటున్నాను. మీ ఇద్దరికి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను అని. రాణి చాలా మంచి అమ్మాయి పెద్దమ్మ, తను నాలానే అందరినీ అర్థం చేసుకుంటుంది, ఎవరిని బాధ పెట్టే విధంగా ఉండదు, చాలా మంచి అమ్మాయి, తనని తండ్రిదండ్రుల్లా మీరే చూసుకోవాలి అని చెప్తుంది. నువ్వేం చెప్పక్కర్లేదురా, నీ ఫ్రెండ్ అంటున్నావు కదా, నువ్వెలా ఉంటావో తను కూడా అలానే ఉంటుందని మేము ఎప్పుడో ఊహించుకున్నాము. తను కూడా మాతో చాలా ప్రేమగా మాట్లాడుతుంది, తన మాట విధానమే తెలుస్తుంది చాలా మంచి అమ్మాయి అని.
తనని మేము కనకపోవచ్చు, నా కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటాము అని ఇద్దరం మాటిస్తున్నామని చెప్తారు చిన్నితో. ఈ మాట చాలు, వాళ్ళ అమ్మా నాన్నకున్న బాధ మొత్తం దిగిపోతుంది అని సంతోషంగా చెప్తుంది చిన్ని. విశ్వ దీపక్ మాట్లాడుకుంటూ ఉంటే రాణి వీళ్ళ దగ్గరికి వస్తుంది. ఏంటి మేడం రావటంతోనే అత్తయ్య మామయ్య దగ్గర చేరిపోయావు, కనీసం ఫ్రెండ్ ఉందని గుర్తు కూడా లేదు నీకు అని మొహం డల్గా పెట్టుకుని అడుగుతుంది. అబ్బా అలా అంటావేంటి నువ్వు, ఈరోజు మాతో పాటే వస్తావు, 3 రోజులు అక్కడే ఉంటావు కదా, నీతో మాట్లాడడానికి టైం అయినా దొరుకుతుంది. పెద్దమ్మ పెదనాన్నతో మాట్లాడడానికి మళ్ళీ నాకు టైం దొరుకుతుందా చెప్పు అని అడిగేసరికి, సరేలే మీ పెద్దమ్మ పెదనాన్నతో నువ్వే మాట్లాడుకో, నేను వెళ్తున్నాలే మా ఆయన దగ్గరికి అని మూతి తిప్పుతుంది. అబ్బా కొంచెం సేపు అయినా మా అన్నయ్యని రిలాక్స్ అవుతాడు అనుకున్నాను, ఇక్కడ కూడా నువ్వు అలా అలిగి మూతి తిప్పుకుంటా ఉంటే మళ్ళీ రాక్షసి నా దగ్గరికి వచ్చిందిరా బాబు అనుకుంటాడు వెంటనే. ఏం వద్దులే ఇక్కడే కూర్చో, మాతో పాటు జాయిన్ అవ్వు, మాతో పాటు మాట్లాడుకుందువు అంటుంది చిన్ని. అంటే 3 రోజులకే మీ అన్నయ్యని ఇబ్బంది పెడుతున్నాననే నీ బాధ? నా బాధ అదే కదా మరి అని డల్గా ఫేస్ పెట్టుకొని చెప్తుంది చిన్ని. అబ్బా ముందు నీ యాక్టింగ్ ఆపవే బాబు, చూడలేక చస్తున్నాను. మీ అన్నయ్యని నేనేమి ఇబ్బంది పెడితే రాగానే నీ కంప్లైంట్ చేసేవాడు, నేనేం చేయకుండానే ఇబ్బంది పెట్టకుండానే నా మీద నాకే కంప్లైంట్ చేస్తున్నావుగా అని సీరియస్గా చూస్తుంది రాణి. అవును, ఈ రాక్షసి నన్ను చాలా ఇబ్బంది పెట్టిందని మా అన్నయ్య చెప్పుకోలేక మనసులో బాధపడుతూ ఉంటే నేను అర్థం చేసుకున్నాను అని డ్రామాటిక్గా మాట్లాడుతుంది చిన్ని. అప్పటిదాకా వీళ్ళిద్దరి మాటలు వింటూ నవ్వు ఆపుకోలేని సరోజ, వినయ్ గారు వెంటనే ఫక్కున నవ్వుతారు. వీళ్ళ నవ్వుని చూసి అందరూ సరదాగా మాట్లాడుకుంటున్నారు. లేకపోతే ఏమైంది మమ్మీ అనుకుంటూ అక్కడికి వచ్చేస్తాడు కైలాష్. ఏం లేదులే నాన్న, వీళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే నాకు నవ్వొచ్చింది అని చెప్పి నవ్వుతూ చెప్తారు. వదిన, చిన్ని అక్క ఎందుకు నవ్వుతున్నారు నాకు కూడా చెప్పొచ్చు కదా అని వీళ్ళిద్దరి మధ్యలో కూర్చుంటాడు. ఈ మాటలు నువ్వు వినేవి కాదులే మరిది గారు అని నవ్వుతూ చెప్తుంది రాణి.
ఓ చిన్నపిల్లోడివేలే నాన్న, నువ్వు వినకూడదు అంటారు సరోజ గారు. ఏంటి నేను చిన్నపిల్లోడినా? జాబ్ చేస్తున్నాను, నేను చిన్నపిల్లోడిలా కనిపిస్తున్నానా మమ్మీ నీకు అని అడుగుతాడు. ఏ తల్లికైనా బిడ్డ చిన్నపిల్లలా కనిపిస్తాడులే కానీ నువ్వు ఇంతకీ ఆఫీస్కి వెళ్ళలేదా అని అడుగుతారు. వెళ్తాను, ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది అని చెప్తాడు. మీ ఇద్దరు ఎప్పుడు ఇలానే ఉండాలి అని మెటికలు విరుస్తారు సరోజ గారు. ఏంటో మీ మమ్మీ చెప్పమంటే చెప్పట్లేదు, వదిన వాళ్ళు కూడా చెప్పట్లేదు అలిగినట్టుగా మొహం పెట్టుకుని కూర్చుంటాడు కైలాష్. ముద్దుగా కనిపిస్తున్న కైలాష్ మొహాన్ని చూసి నలుగురు నవ్వుకుంటారు. తొందరలోనే ముక్కుకి కూడా తాడేస్తే లైన్లోకి వస్తావు, అప్పుడే ఈ ఎలకలు తిరుగుతాయేమో, ఇంకా చిన్నపిల్లోడిలా అలుగుతూనే ఉంటావు అని నవ్వుతారు సరోజ గారు. మమ్మీ నీకు కూడా నవ్వు వస్తుందా అని బిక్క మొహం వేసుకుంటాడు. నువ్వు ఇలా అలుగుతుంటే ముద్దొచ్చేస్తావురా కైలాష్ బుగ్గలాగుతూ నవ్వుతారు సరోజ గారు. మళ్ళీ మొదలెట్టారు అమ్మ కొడుకుల వ్యవహారం, ఇప్పుడే అవ్వదింకా అని నవ్వుకుంటారు వినయ్ గారు. ఇప్పుడే మొదలేశారంటే రా వీళ్ళిద్దరిని మనం ఆపలేము అని నవ్వుతూ మాట్లాడుతున్న వినయ్ గారిని చూసి ఎందుకు పెద్దనాన్న అని అడుగుతుంది చిన్ని. అబ్బో ఈ చిన్నోడు ఉన్నాడు చూడరా, వీడు ప్రతిదానికి అలుగుతాడురా అమ్మాయిలాగా. వీడు నిజంగా అమ్మాయి పుడితే బాగుంటుంది అని ఎన్నిసార్లు అనుకున్నానో తెలుసా? వీడు అలా అలిగినప్పుడు వీడి మొహం చూడాలి, ఎంత ముద్దొస్తుందో తెలుసా? ఆడపిల్లలు కూడా ఇంత అందంగా ఉండరేమో రా, అంత అందంగా కనిపిస్తాడు నా కంటికి అనుకున్నాను. అందరి కళ్ళకు కూడా అలాగే కనిపిస్తాడు వీడు ఆయన నవ్వుకుంటారు. ఇప్పుడేంటి డాడీ, నేను అమ్మాయిగా పుడితే బాగుండు అంటావా? ఆల్రెడీ అబ్బాయిగా పుట్టేశాను, ఈ జన్మకి ఇలా యాక్సెప్ట్ చేయాలి అని డ్రామాటిక్గా హైబ్రోస్ ఎగరేస్తూ మాట్లాడతాడు. సరేలే, ఇప్పుడేగా కోడలు వచ్చింది, ఒక మనవరాల్ని కనిస్తే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. అమ్మా కోడలా, నాకు మనవరాలు మాత్రమే కావాలి అని నవ్వుతూ చెప్తారు వినయ్ గారు. అలాగే మావయ్య గారు అని నవ్వుతూ తిరిగి సమాధానం ఇస్తుంది. వీళ్ళందరూ ఇలా నవ్వుకుంటూ ఉంటే దీక్షకి కళ్ళల్లో మండిపోతూ ఉంటుంది. నిప్పుల కింద కూర్చున్న ఫీలింగ్ కలుగుతుంది తనకి. అక్కడ తనకి ఉండబుద్ధి కాక రూమ్లోకి వెళ్ళిపోతుంది.
రూమ్లోకి వచ్చిన దీక్ష కాలు కాలిన పిల్లిలా రూమంతా తిరుగుతూ ఉంటుంది. ఏంటే కాళ్ళకు చక్రాలు కట్టుకొని తిరుగుతున్నావా ఏంటి అంటూ లోపలికి వస్తారు కుసుమగారు. ఏంటి మమ్మీ చూస్తున్నావు కదా వాళ్ళంత సంతోషంగా ఉన్నారు, దాని ప్లేస్లో నేను ఉండాల్సింది, అది అలా సంతోషంగా తిరుగుతూ ఉంటే నాకు కడుపులో మండిపోతుంది అంటుంది దీక్ష. కొన్ని రోజులు కూల్గా ఉండు బేబీ, ఏదో ఒకటి చేద్దామని తనని దగ్గరకు తీసుకొని మాట్లాడతారు కుసుమగారు. అదేంటి మమ్మీ అలా అంటావు, వాళ్ళు అలా నవ్వుతూ తిరుగుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఉండగలను, నువ్వే చెప్పు, కాస్త కొన్ని రోజులు కంట్రోల్లో ఉండరా, ఏదో ఒకటి ప్లాన్ చేద్దాం, ప్లాన్ చేస్తే ఖచ్చితంగా అది ఇంట్లో నుండి వెళ్ళిపోయేటట్లే ప్లాన్ చేద్దాం. నా మీద నమ్మకం లేదారా నీకు అని కుసుమగారు అడిగేసరికి చాలా నమ్మకం ఉంది మమ్మీ, అందుకే సైలెంట్గా ఉంటున్నాను, అందుకే కొన్ని రోజులు ఓపిక పట్టు అని చెప్తున్నాను. సరే పద ఇద్దరం కిందకి వెళ్దాం, వాళ్ళు బయలుదేరతారు అంట అని చెప్పేసరికి ఇద్దరు కలిసి హాల్లోకి వస్తారు. లగేజ్ బ్యాగ్స్తో హాల్లో ఉన్న అందరూ సరోజ గారు కోడలికి జాగ్రత్తలు చెప్పి సంతోషంగా వెళ్ళిరండి అని చెప్తారు. అలాగే అత్తయ్య అని ఇద్దరు సరోజ గారు వినయ్ గారికి ఆశీర్వాదం తీసుకుంటారు. జాగ్రత్త తల్లి, సంతోషంగా వెళ్ళిరండి అని వినయ్ గారికి చెప్పేసరికి అలాగే మావయ్య అని చెప్తుంది. విశ్వ చిన్ని వీళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని సరే పెద్దమ్మ పెదనాన్న మేము వెళ్ళొస్తామని చెప్తారు. ఒక నిమిషం ఉండు తల్లి అని సరోజ గారు వీళ్ళందరి కోసం బట్టలు తాంబూలం తీసుకొచ్చి ఇస్తారు. ఇప్పుడు అన్నీ ఎందుకు పెద్దమ్మ అని అడిగేసరికి ఆడపిల్లవి మొదటిసారి, అదిగాక రాణితో పాటు వచ్చావు, అందుకే తాంబూలం ఇవ్వాలి కదా అని ఇచ్చాను చెప్పేసరికి సరే అని మేము ఇంకా బయలుదేరతాం అంటారు. అందరూ కలిసి కారు దాకా వస్తారు వీళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి. వీళ్ళు కారులో కూర్చోగానే విశ్వ వాళ్ళ కారులో కూర్చుంటారు. రెండు కార్లు కరీంనగర్కి తిరిగి ప్రయాణం మొదలవుతుంది. అలా కారు విండోలో నుండి చూస్తున్న చిన్ని చాలా సంతోషంతో మామ ఈ 3 రోజులు గడిచిపోయాయి, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని నవ్వుతూ చెప్తుంది. నువ్వు హ్యాపీ కదా బంగారం అని అడిగేసరికి చాలా హ్యాపీ అని సంతోషంగా చెప్తుంది. అలా ఇద్దరు కలిసి కొంచెం సేపు ముచ్చట్లు చెప్పుకుంటూ సరదాగా వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగిస్తారు.
రాణి దీపక్ బ్యాక్ సీట్లో కూర్చుంటే రాణి వాళ్ళ మేనత్త డ్రైవర్ ఫ్రంట్ సీట్లో కూర్చుంటారు. దీపు రాణి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఆమె భుజం మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటాడు. అతని నుండి దూరం జరగాలి అని చూస్తున్నా కానీ మనం కారులో ఉన్నాం దీపు, నీకు అర్థమవుతుందా అని అడుగుతుంది. అవును, మనల్ని ఎవరు చూడట్లేదు కదా, అందుకే దగ్గరకు లాక్కున్నాను అని చెప్తాడు. ఇదిగో ఎదురు అత్త ఉంది, చూస్తే బాగోదు అంటుంది. ఓ ఇదే నీ ప్రాబ్లం, అయితే ఉండు అని చెప్పి వెంటనే పక్కనే ఉన్న బటన్ని ప్రెస్ చేస్తాడు. చెయ్యగానే మధ్యలో ఒక కర్టన్ వచ్చి పడుతుంది. ఏం చేశావు ఇలా కర్టన్ వచ్చింది అని అడుగుతుంది. ఇది ఆల్రెడీ ముందుగానే ఫిట్ చేయించా కానీ ఇప్పుడు నీకేం ప్రాబ్లం లేదు కదా అని బుగ్గ నిమురుతూ మాట్లాడతాడు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తా. Bye, take care. Mistakes ఉంటే.